Welcome to D nine T V. నేను మీ రమాదేవి. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఎన్నికల సమయం ముగిసి ఏడాది గడిచినా కూడా లేబర్ జాయింట్ కమిషనర్ ఆఫీసర్ ఎన్నికలకు ఆదేశాలు ఇవ్వడం లేదని వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు రాజు రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ చిక్కడపల్లి లేబర్ కమిషనర్ కార్యాలయంలో లేబర్ జాయింట్ కమిషనర్ అధికారిని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వం చట్ట ప్రకారం రెండేళ్లకు ఒకమారి ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా రెండేళ్లు గడువు దాటి కూడా సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు పై అధికారులు అనుమతి కావాలంటూ కాలయాపన చేస్తుందని ధ్వజమెత్తారు. అంతేకాకుండా వాటర్ వర్క్స్ ఎన్నికల కోసం ఐదు లక్షల డబ్బులను కూడా జమ చేశామని అన్నారు. ఎన్నికల కోసం మూడు మార్లు కలిసి మాట్లాడినా కూడా ఏదో ఒక సాకు చెప్పి మాట దాటేస్తుందన్నారు. ఇప్పటికైనా లేబర్ కమిషనర్ తక్షణమే స్పందించి జూన్ చివరికల్లా ఎన్నికలకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాను చేపడతామని హెచ్చరించారు.
ఇక్కడ వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ మరియు వాటర్ బోర్డులో పనిచేస్తున్నటువంటి తొమ్మిది యూనియన్ల నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. వాటర్ బోర్డులో గత యూనియన్ది రికగ్నైజ్ పొజిషన్ అయిపోయి ఒక సంవత్సరం అయిపోయింది. దానికి అనుగుణంగా commissioner of labour fresh verification గురించి ఒక సంవత్సరం ముందే రిటర్నింగ్ ఆఫీసర్గా జాయింట్ కమిషనర్ లేబర్ ట్విన్ సీట్స్ని అపాయింట్ చేశారు. ఆ బేస్లో మరి ఆమె మూడు నాలుగు మీటింగ్లు కండక్ట్ చేసింది. డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి ఎలక్షన్ ఎక్స్పెండిచరు తెప్పించుకున్నది ఐదు లక్షలు, అవి ఆమె ఖాతాలో వేసుకున్నది, అంటే బోర్డు ఖాతాలో, వాళ్ళ లేబర్ డిపార్ట్మెంట్ ఖాతాలో, అవి కూడా క్లియర్ అయిపోయింది. అన్ని తర్వాత ఓటర్ లిస్ట్ మస్తది కూడా తెప్పించుకుంది. సుమారుగా మూడు వేల చిల్లర వర్కర్స్ ఉండ్రి. అప్పుడు మీటింగ్ ఫైనల్ మీటింగ్లో దిశానిర్దేశం క్లియర్ చేసేది ఉండే. అవి ఏంటంటే ఎలక్షన్ బూతులు, ఎలక్షన్ యొక్క process, appointing assistant returning officers, polling agents, ఇవన్నీ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఒకటే మీటింగ్లో అవన్నీ అయిపోతాయి. అదే రోజు డిసిషన్ ఇవ్వాలి. కానీ మీటింగులు చేసుకుంటా ఎప్పటికీ ఆమె పోస్ట్పోన్ చేసుకుంటూ పోతుంది. ఎవరు? జాయింట్ కమిషనర్ లేబర్ కేర్లెస్గా. మరి వర్కర్స్కు టూ ఇయర్స్ కాగానే ఎలక్షన్ జరపమని రైట్ ఉంది. Indian Trade Union Act nineteen twenty six ప్రకారము పీరియడ్ ఎగ్జిస్టింగ్ యూనియన్ పీరియడ్ అయిపోగానే ఎలక్షన్ కావాలి ఎంబడి ఇమీడియట్. కానీ వర్కర్స్ యొక్క ప్రాథమిక రైటు దాన్ని ఎవరు డినై చేస్తాం లేదు.
వెనక ముందు ఎలక్షన్ చేపించవలసిందే. కానీ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క లేజితనమా, తర్వాత ఇంకా ఏమైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉందా, ఎందుకు ఒక సంవత్సరం అయిపోయినా ఎలక్షన్ జరుగుతలేదు? అన్ని ప్రాసెస్ అయిపోయినాయి, ఎవరిది ప్రాబ్లం లేదు. టోటల్గా joint commissioner labour twin cities returning ఆఫీసర్గా ఎవరైతే ఉన్నారో మేడం, ఆమె కావాలని చేస్తుందో అర్థమవటం లేదు. ఆ ఎలక్షన్ ఈ ఎలక్షన్ వచ్చిందని పోస్ట్పోన్ చేసింది. రీసెంట్లు మే వరకు డే ఉన్నది మాకు, ఆ రోజు చేయలేం, మే అయిపోయిన తర్వాత ప్రాసెస్ చేస్తామన్నారు. మే కూడా అయిపోయింది, జూన్ వస్తుంది, ఇప్పటి వరకు పతా లేదమ్మే. ఏది అడిగినా చెప్పదు, మీదికెళ్ళి ఆర్డర్స్ రావాలంటారు. ఏం ఆర్డర్స్గా మాకు అర్థమవటం లేదు. గవర్నమెంట్ ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చింది, కమిషనర్ లేబర్ ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చిండు, ఎలక్షన్ కండక్ట్ చేయండి వాటర్ బోర్డులో అని. మరి ఇంకా ఆమెకి ఇంకేం ఆర్డర్స్ కావాలో నాకు అర్థమైతలేదు. కాబట్టి మేము కమిషనర్ ఆఫ్ లేబర్ను, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణను గట్టిగా స్ట్రాంగ్గా ఈ ఆరు యూనియన్లు ఏవైతే ఉన్నాయో స్ట్రాంగ్గా మేము క్వశ్చన్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ యొక్క జూన్ ఎండ్ వరకు వాటర్ బోర్డులో ఎలక్షన్ కంప్లీట్ చేయాలి, డిటర్మెంట్ చేసి రికగ్నైజ్ యూనియన్ గుర్తింపుకు వర్కర్స్కి అవకాశం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Mazdoor union recognise number twenty seven zero six. నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. నా పేరు టీవీ లక్ష్మణ్ కుమారు. గత పద్నాలుగు నెలల నుంచి రికగ్నైజ్ కోల్పోయింది వాటర్ బోర్డు. కోల్పోయినా కానీ వాటర్ బోర్డులో సమస్యలు చాలా ఉన్నాయి. అక్రమ ట్రాన్స్ఫర్లు, తర్వాత ప్రమోషన్సు, తర్వాత మన వాటర్ బోర్డులో సమయానికి వాటర్ ఓటీ కంపోజిషన్, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ బోర్డుని క్వశ్చన్ చేసే రికగ్నైజ్ యూనియన్ లేదు. సో వాటర్ బోర్డులో వర్కర్లు తర్వాత ఎంప్లాయీస్ చాలా బాధపడుతున్నారు, చాలా సమస్యలు అధికారుల నుంచి ఎదుర్కొంటున్నారు. కనుక తక్షణమే ఈ లేబర్ కమిషనరు ఇందులో ఇంటర్ఫీర్ అయ్యి ఎలక్షన్లు పెట్టి తొందరగా వర్కర్లకు ఎంప్లాయీలకు చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి న్యాయం చేయాలని మేము ఈ మన కమిషనర్ గారిని కోరుకుంటున్నాము.
నేను Manjira and Hyderabad water supply and sewerage board employees union తరఫు నుండి నేను జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. మా union registration number B three fifteen. అయితే ఇప్పుడు ఇద్దరు నాయకులు మాట్లాడిన ప్రకారంగా ఎప్పుడైతే వన్ ఇయర్ అయిపోయిందో, వన్ ఫోర్టీన్ మంత్స్ అయిపోయింది, అక్టోబర్లో జరిగే ఎలక్షన్స్ ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరిలో జరిగి కాకుండా మార్చి అన్నారు. మార్చిలో రిటర్నింగ్ ఆఫీసర్ ఏదైతే ఉందో జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబరు, ఆమె final notice last and final notice ఇచ్చి మీటింగ్ పిలిచి డేట్ డిక్లేర్ చేయడానికి కూడా సిద్ధమైంది. మరి ఇమ్మీడియట్లీగా దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సరే, దీన్ని బట్టి చూస్తే ఆమె ఇంటెన్షనల్గా మా ఎలక్షన్స్ కాకుండా చేస్తుందా, లేకుంటే అర్థం కాకుండా కూర్చుంటుందా? మరి మేనేజ్మెంట్ ఏమో రెడీ ఉన్నది, ఎలక్షన్స్ కండక్ట్ చేయండి అని వీళ్ళు ఏదైతే డిమాండ్ చేసిన ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఫీజు ఉందో ఆ ఐదు లక్షల రూపాయలు కూడా పేమెంట్ చేయడం జరిగింది. అది కాకుండా muster rolls, final muster roll కూడా కావాలంటే ఓటర్ లిస్టు అది కూడా లిస్ట్ తెప్పించుకోవడం జరిగింది. ఆ లిస్టు మాకు మీటింగ్ కూర్చొని పెట్టి మాకు ఆ లిస్టు వెరిఫై చేయడానికి ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. మరి అనుకోకుండా మరి అది కా అది పక్కన పెట్టి మరి ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది, ఈ కోడ్ అడ్డం వచ్చింది కాబట్టి మేము తర్వాత మళ్ళీ మీటింగ్ పిలుస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీటింగ్ పిలవడం జరిగింది. మీటింగ్ లోపల డిసైడ్ అవుతుంది కదా అన్నట్టు మేము ఆశాపరంగా కూర్చున్నాము. ఎంప్లాయీస్కు ఎలాంటి ఆనందం కల్పించిండ్రంటే ఈరోజు డేట్ డిక్లేర్ అవుతుంది అనే ఉద్దేశంతో పిలవడం జరిగింది. అయినా అది కూడా పోస్ట్పోన్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఆలోచిస్తే ఇటు కార్మికులకు ఎన్నో నష్టాలు జరుగుతున్నాయి, ఎన్నో విధాలుగా దాన్ని మేము పరిష్కరించలేకపోతున్నాము. మేనేజ్మెంట్ ఏమంటుందంటే ఎలక్షన్ చేసి రికగ్నైజ్ పొంది రండి నా దగ్గరికి అని మేనేజ్మెంట్ అంటుంది. ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్గా మీకు అన్ని పవర్స్ ఉంటాయి, ఎవరు అడ్డం వచ్చినా పక్కన పెట్టి ఎలక్షన్ కండక్ట్ చేయాల్సిన అవసరం మీకు ఉంటుంది. మరి అది కాకుండా పక్కన పెట్టి మాకు మీటింగ్ ఉంది, మాకు అక్కడ అసెంబ్లీకి పోయేది ఉంది, ఇవన్నీ సాకులు చెప్పుకుంటా మాకు టైంపాస్ చేస్తుంది, కావాలనేది చేస్తుందేమో అన్నట్టు మాకు అనుమానం వస్తుంది. కాబట్టి ఈరోజు ఫైనల్గా మేము ఇక్కడికి ఆఫీస్కి రావడం జరిగింది. ఏదో తాడోపేడో తేల్చుకోవాల్సిందే, లేదంటే స్టేషన్ ధర్నా నోటీస్ ఇచ్చి మేము ధర్నా చేస్తాము, ఎలక్షన్స్ అయిన దాకా ఇక్కడికి కదలడానికి లేదని ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఐదు ఎలక్షన్స్ అయినాయి, ఎప్పుడు కానీ ఇలాంటి సిచ్యువేషన్ మాకు కనబడలేదు. మరి ఇది ఫస్ట్ టైం మేము ఈ సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సి వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి మేము returning returning officer, joint commissioner of labour మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇమ్మీడియట్లీగా మీటింగ్ కాల్ఫర్ చేయండి, డేట్ డిక్లేర్ చేసేయండి. మీకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు సా సామాగ్రి మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఏది ఆలోచించకుండా, లేదా ఎవరైనా ఆపుతున్నారా ఎలక్షన్కి కావద్దని, మరి అది ఏమైనా నుసుకులు ఉంటే అది బయట పెట్టుండి, దాన్ని మేము ఫేస్ చేసుకుంటాం. మరి గవర్నమెంట్ ఆపుతుందా లేకుంటే ఇంకెవరన్నా ఆపుతున్నారా, ఇది తెలుసుకోవడానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాము. ఈరోజు కమిషనర్ రిటర్నింగ్ ఆఫీసర్ బయటికి వెళ్ళింది, వన్ అవర్ దాకా వెయిట్ చేయమన్నారు. వెయిట్ ఆమె వచ్చే వరకు వెయిట్ చేసాం. సాయంత్రం ఐదు కానీ ఆరు కానీ ఇక్కడికి వెళ్ళి జరగడానికి వీల్లేదు. ఇవాళ తాడోపోడో తెలుసుకొని మేము వెళ్ళడం వెళ్తామని నేను మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.